జరిపిన ఈడీ బృందం సుమారు 2 గంటల పాటు విచారించింది. అనంతరం ఆయన్ను అదుపులోకి తీసుకుంది. సెర్చ్ వారెంట్తో కేజ్రీవాల్ ఇంటికి వెళ్లి అధికారుల బృందం విస్తృతంగా తనిఖీలు చేసింది. రైట్, ఆరోగ్య పరీక్షల అనంతరం కేజ్రీవాల్ను తీసుకెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఇక కేజ్రీవాల్కు మద్దతుగా ఆప్ శ్రేణులు ఆందోళన కొనసాగిస్తున్నారు. ఈడీ ఆఫీస్కు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను తరలించారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. రాత్రంతా కేజ్రీవాల్ ఈడీ ఆఫీస్లోనే గడపబోతున్నారు. ఈ కేజ్రీవాల్ను అలాగే కవితను కలిపి ప్రశ్నించే అవకాశం ఉంది. ఇక రేపు కేజ్రీవాల్కు వైద్య పరీక్షలు నిర్వహించే అవకాశం కనిపిస్తోంది. వైద్య పరీక్షల తర్వాత కేజ్రీవాల్ను కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం కూడా కనిపిస్తోంది. మరోవైపు ఆప్ నేతలంతా కూడా అక్కడికి చేరుకుని ఆందోళన చేస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి గోపి అందిస్తారు. Gopi.
Yes, Delhi liquor scam money laundering కేసులో అరెస్ట్ అయిన అరవింద్ కేజ్రీవాల్ మరి కాసేపట్లో ఈడీ కేంద్ర కార్యాలయానికి చేరుకోబోతున్నారు. ప్రస్తుతం కేజ్రీవాల్ నివాసం సివిల్ లైన్స్ నుంచి కేజ్రీవాల్ ని ఈడీ కేంద్ర కార్యాలయానికి ప్రస్తుతం ఈడీ అధికారులు తరలిస్తున్నారు. ఈ రోజు రాత్రికి ఈడీ కేంద్ర కార్యాలయం ప్రవర్తన్ భవన్ లోనే కేజ్రీవాల్ ఉండబోతున్నారు. ఇక్కడే వైద్య పరీక్షలు నిర్వహించబోతున్నారు కేజ్రీవాల్ కి. అనంతరం ఇక్కడి నుంచి ముఖ్యంగా రేపు కోర్టులో హాజరుపరచాల్సి ఉంటుంది. రౌజ్ అవెన్యూ కోర్టులో కేజ్రీవాల్ ని హాజరుపరుస్తారు. అలాగే Delhi liquor scam money laundering కేసుకు సంబంధించి మరో పక్క కేజ్రీవాల్ అరెస్ట్ ను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది ఆమ్ ఆద్మీ పార్టీ. సో రేపు కేజ్రీవాల్ అరెస్ట్ కు సంబంధించి అలాగే కవిత ఈడీ అరెస్ట్ కు సంబంధించి కూడా రేపు సుప్రీంకోర్టులో కీలక విచారణలు జరగబోతున్నాయి. ఒక దేశ రాజకీయాల్లోనే ఒక కీలక పరిణామం కేజ్రీవాల్ అరెస్ట్ అనేది. సో ఖచ్చితంగా లిక్కర్ కేసు, మనీ లాండరింగ్ కేసులో కేజ్రీవాల్ పాత్ర ఉందా, ముడుపులు అందాయా ఆమ్ ఆద్మీ పార్టీకి, ఇటువంటి విషయాలపైన ఇప్పటికే అనేక మంది నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆధారాలను సేకరించడం జరిగింది. సో రేపు కేజ్రీవాల్ ని అలాగే కవితను కన్ఫెస్ చేసే అవకాశం ఉంది. ఎదురెదురుగా కూర్చోబెట్టి నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా వారిద్దరిని కూడా ప్రశ్నించే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్ గా ఈ కేసు దర్యాప్తు ఒక కీలక దశకైతే రావడం జరిగింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 20 నెలలుగా ఈ కేసు దర్యాప్తును చేస్తోంది. ఒక సుదీర్ఘ దర్యాప్తు లిక్కర్ కేసు, మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ జరపడం, క్షేత్రస్థాయి నుంచి ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరినీ కూడా ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే కొందరు నిందితులు ఇటు అప్రూవర్లుగా కూడా మారి స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. వాటి ఆధారంగానే ప్రస్తుతం కేజ్రీవాల్ ని, కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ప్రశ్నించబోతున్నారు. సో ప్రస్తుతం కేజ్రీవాల్ మరి కాసేపట్లోనే ఈడీ కేంద్ర కార్యాలయానికి చేరుకోబోతున్నారు. ఇక్కడ కేజ్రీవాల్ ని ప్రశ్నించడం జరుగుతుంది. ఈ రాత్రికి వైద్య పరీక్షలు నిర్వహించి సో నెక్స్ట్ రేపు ముఖ్యంగా కోర్టులో కేజ్రీవాల్ ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం అయితే ఒక హై టెన్షన్ వాతావరణం ఢిల్లీలో నెలకొంది. ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణులు నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కేజ్రీవాల్ అరెస్ట్ ను నిరసిస్తుంది ఒక రాజకీయ ప్రతీకార చర్య. కేజ్రీవాల్ ని అణచివేసేందుకు ఈ తరహా చర్యలకు ఇటు ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం ఉపక్రమించింది. ఇది చట్టవిరుద్ధమైన చర్య అని చెప్పి పూర్తిగా ఈ అరెస్ట్ ను ఖండిస్తున్న పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం ఈడీ కార్యాలయం వద్ద ఉన్న పరిస్థితి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. పూర్తిగా ఢిల్లీ పోలీసులంతా కూడా ఇక్కడ భారీ సంఖ్యలో కేంద్ర బలగాలు అలాగే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ఇక్కడంతా కూడా మోహరించబడి ఉంది. ఎవరిని కూడా ఈ ప్రాంగణానికి అనుమతించడం లేదు. భద్రతాపరమైన ఏర్పాట్లు ఇక్కడ చేశారు. సో 144 సెక్షన్ CrPC 144 section ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఖచ్చితంగా కేజ్రీవాల్ అరెస్ట్ ముఖ్యంగా దేశ రాజకీయాల్లో సంచలనంగా చెప్పాల్సి ఉంటుంది. సో పూర్తిగా కేజ్రీవాల్ అరెస్ట్ మొదటి నుంచి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ఇటు కేజ్రీవాల్ ని అరెస్ట్ చేయబోతున్నారు. అరెస్ట్ చేయడానికి వరుసగా నోటీసులు ఇస్తున్నారు అని చెప్పి కూడా ఇటు మొదటి నుంచి కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు ఎట్టకేలకు కేజ్రీవాల్ అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం అయితే ఈడీ కార్యాలయం వద్ద ఒక హై టెన్షన్ వాతావరణం నెలకొంది. కేజ్రీవాల్ ప్రశ్నించేందుకు ఈడీ కార్యాలయానికి మరి కాసేపట్లో ఈడీ అధికారులు తీసుకురాబోతున్నారు. సో ఇక్కడ ముఖ్యంగా విచారణ అనంతరం ముఖ్యంగా కవిత ఈడీ కస్టడీ కూడా 23వ తారీఖుతో ముగియబోతుంది కాబట్టి సో కవిత కస్టడీ లోపే ముగిసే లోపే కేజ్రీవాల్ నుంచి కీలక సమాచారాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు రాబట్టే అవకాశం ఉంది. 100 కోట్ల ముడుపులకు సంబంధించి కానీ అలాగే ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, నిజంగా సౌత్ గ్రూప్ నుంచి 100 కోట్ల ముడుపులు అందాయా, అక్రమాలు జరిగాయా అన్న అంశానికి సంబంధించి కేజ్రీవాల్ ని ఈడీ అధికారులు ప్రశ్నించబోతున్నారు. అలాగే రేపు సుప్రీంకోర్టులో కూడా కేజ్రీవాల్ అరెస్ట్ ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ పైన కూడా విచారణ జరగబోతోంది.
అలాగే గోపి, రాత్రంతా ఈడీ ఆఫీస్లోనే ఉండబోతున్నారు కేజ్రీవాల్. అలాగే కవితతో కలిపి కేజ్రీవాల్ ను ప్రశ్నించే అవకాశం కనిపిస్తోంది. ప్రధానంగా ఏ ఏ ప్రశ్నలు వారిపై సంధించే అవకాశం ఉంది?
కవితకు సంబంధించినంత వరకు ఈ కేసులో ప్రధానంగా కేజ్రీవాల్ కి ముఖ్యంగా మధ్య కవితకు కేజ్రీవాల్ కి మధ్య ఒప్పందాలు జరిగాయా, అలాగే మనీ లాండరింగ్ కేసులో నిజంగా సౌత్ గ్రూప్ నుంచి ఇటు ముడుపులు అందాయా అన్న అంశానికి సంబంధించి ప్రధానంగా ప్రశ్నలు అడగబోతున్నారు. సో ప్రస్తుతం మనం చూడొచ్చు కేజ్రీవాల్ మరి కాసేపట్లోనే ఈడీ కేంద్ర కార్యాలయానికి చేరుకోబోతున్నారు. ఈడీ కాన్వాయ్ ప్రస్తుతం ఈడీ కేంద్ర కార్యాలయానికి చేరుకుంటుంది. సో ఖచ్చితంగా అనేక అంశాలపైన ప్రస్తుతం ఈ కేసులో ఈడీ ప్రశ్నించబోతున్నారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ దృశ్యాలు మనం చూస్తున్నాం.
సో మరి కాసేపట్లోనే ఈడీ కేంద్ర కార్యాలయానికి కేజ్రీవాల్ చేరుకోబోతున్నారు. ఢిల్లీ పోలీసు ఉన్నతాధికారులంతా కూడా ఈ ఈడీ కేంద్ర కార్యాలయానికి 4-5 గేట్లు ఉన్నాయి. సో ఏ గేట్ నుంచి అయినా సరే కేజ్రీవాల్ ని ఇటు ఈడీ కేంద్ర కార్యాలయానికి తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ లిక్కర్ కేసులో కవిత పాత్ర అలాగే కేజ్రీవాల్ పాత్రకు సంబంధించి కేసు దర్యాప్తు కీలక దశకు చేరుకుంది. ఏ విధంగా లిక్కర్ పాలసీ రూపకల్పనలో అవినీతి అక్రమాలు జరిగాయన్న అంశాన్ని నిగ్గు తేల్చేందుకు రెండు దర్యాప్తు సంస్థలు, ఇటు సిబిఐ అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, రెండు దర్యాప్తు సంస్థలు కూడా సుమారు 20 నెలలుగా ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తున్నాయి. చాలా కీలక దశకి ప్రస్తుతం ఈ కేసు ఇన్వెస్టిగేషన్ అనేది చేరుకుంది. పూర్తిగా నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా అవి నిజమా కాదా, అలాగే వీరి పాత్ర కేజ్రీవాల్ కవితను 100 కోట్లు అడిగారా, అలాగే కవిత 100 కోట్లను సర్దుబాటు చేస్తుంది అన్న అంశాలకు సంబంధించి కూడా కవిత అలాగే కేజ్రీవాల్ ఇద్దరిని కూడా ఎదురెదురుగా కన్ఫర్స్ చేసి ఈ కేసు దర్యాప్తులో ఒక ముగింపు పలికే ఆలోచనలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఉన్నారు. కానీ ఈ అరెస్టుల సమయం అనేది ముఖ్యంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఈ అరెస్టులు జరగడం అనేది రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. సో ఖచ్చితంగా రాజకీయ ప్రోద్బలంతోనే దర్యాప్తు సంస్థల్ని ఇటు కేంద్ర ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందన్న ఆరోపణలు కూడా ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ సహా విపక్ష పార్టీలు, ఇండియా కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా కేజ్రీవాల్ అరెస్ట్ ని ఖండిస్తున్న పరిస్థితి ఉంది. బీజేపీ ఎంత దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతుంది అనేది కేజ్రీవాల్ అరెస్ట్ ఒక నిదర్శనం అని చెప్పి తమిళనాడు సీఎం స్పందించడం జరిగింది. సో పంజాబ్ సీఎం భగవంత్ మాన్ కూడా పంజాబ్ నుంచి ఢిల్లీ బయలుదేరారు. సో ఖచ్చితంగా దేశవ్యాప్త నిరసనలకు పిలుపుచ్చే అవకాశం ఉంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికే ఢిల్లీలో కేజ్రీవాల్ అరెస్ట్ ను నిరసిస్తూ సాయంత్రం నుంచే నిరసన కార్యక్రమాలను ఆమ్ ఆద్మీ పార్టీ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా దేశ రాజకీయాల్లో ఒక సంచలనంగా చెప్పాల్సి ఉంటుంది.
ए वो आ गया आ गया आ गया आ गया, वो आ गया आ गया, ए वो आ गया, चलो चलो।
సో ప్రస్తుతం కేజ్రీవాల్ ప్రస్తుతం ఈడీ కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. చూడొచ్చు, ముఖ్యంగా అరవింద్ కేజ్రీవాల్ సంబంధించిన కాన్వాయ్ ప్రస్తుతం ఈడీ కేంద్ర కార్యాలయానికి మరి కాసేపట్లో చేరుకోబోతోంది. పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ భారీగా పోలీస్ ప్రొటెక్షన్ ఫోర్స్ ప్రస్తుతం ఇటు ఈడీ కేంద్ర కార్యాలయానికి చేరుకుంటుంది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు వందలాది మంది పోలీసులను ఇటు కేంద్ర హోంశాఖ పరిధిలో ప్రస్తుతం ఇటు ఢిల్లీ పోలీస్ వ్యవస్థ అనేది పనిచేస్తుంటుంది. సో ఖచ్చితంగా ఎటువంటి ఆందోళనకర పరిస్థితులు, ఉద్రిక్తకర పరిస్థితులు జరగకుండా ఉండేందుకు ముందస్తుగానే అన్ని రకాల భద్రతాపరమైన ఏర్పాట్లను కూడా ఇటు ఢిల్లీ పోలీసులు చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఇది ఒక ఢిల్లీలో ఒక కీలక పరిణామం. అధికారంలో ఉన్న పార్టీ అలాగే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కీలక నేత అరవింద్ కేజ్రీవాల్ సో ప్రభుత్వంలో ఉంటూ ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లే విధంగా కేజ్రీవాల్ వ్యవహరించారు. సుమారు 2873 కోట్ల రూపాయల నష్టం జరిగింది అన్నది ఈడీ ప్రాథమిక ఆరోపణ. సో ఇది కనుక నిప్పు తేలితే కనుక ఇంకా ఈ ముఖ్యంగా కుంభకోణం విలువ ఇంకా ఎక్కువగా ఉంటుందని చెప్పి కూడా ఈడీ అధికారులు చెప్తున్నారు.
గోపి,
సో ప్రస్తుతం ఢిల్లీ ఈడీ హెడ్ క్వార్టర్స్ వద్ద మాత్రం హై టెన్షన్ వాతావరణం నెలకొంది. మరి కాసేపట్లోనే కేజ్రీవాల్ ఈడీ కార్యాలయానికి చేరుకోబోతున్నారు.
కేజ్రీవాల్ ని ఈడీ కార్యాలయానికి తరలిస్తున్నారు. అయితే ఇవాళ రాత్రంతా ఆయన అక్కడే గడపబోతున్నారు. రేపు వైద్య పరీక్షల అనంతరం కోర్టులో కూడా హాజరుపరిచే అవకాశం ఉంది. రేపు ఎన్ని గంటల ప్రాంతంలో వైద్య పరీక్షల నిమిత్తం హాస్పిటల్కు తరలించే అవకాశం ఉంది గోపి?
కేజ్రీవాల్ ని ఈ రాత్రికి ముఖ్యంగా ఈడీ కేంద్ర కార్యాలయం ప్రవర్తన్ భవన్ లోనే ఆయన ఉంచబోతున్నారు. అలాగే ప్రధానంగా ఈడీ కేంద్ర కార్యాలయానికి తీసుకొచ్చిన వెంటనే ఆయనకి వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఆర్ఎంఎల్ ఆసుపత్రి వైద్యులు, రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రికి సంబంధించిన ప్రభుత్వ వైద్యులే ఈ వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. ప్రభుత్వ వైద్య పరీక్షలు ముగిసిన తర్వాత ఆయన ఈ రాత్రంతా కూడా ఈడీ కస్టడీలోనే ఉంటారు. రేపు అరెస్ట్ చేసిన 24 గంటల లోపు ఆయన్ని ఈడీ రౌజ్ అవెన్యూ కోర్టులో, ట్రయల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి సో రేపు సాయంత్రం వరకు కూడా సమయం ఉంటుంది. అయితే రేపు మార్నింగే ఫస్ట్ అవర్స్ లో ముఖ్యంగా సుప్రీంకోర్టులో ఇటు కేజ్రీవాల్ అరెస్ట్ సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ పైన సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది. సో ఈ విచారణ సందర్భంగా ప్రధానంగా ఏ అంశాలు ఇటు కేజ్రీవాల్ అరెస్ట్ చేయడానికి గల కారణాలు ఏంటి, ఈడీ వద్ద ఉన్న ఆధారాలు ఏంటి, వీటన్నింటినీ కూడా ఇటు సుప్రీంకోర్టులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రొడ్యూస్ చేయబోతుంది. ఒకవేళ సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ కు ఊరట లభిస్తుందా లేదా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. అలాగే మరోపక్క కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో విచారణ ముగిసేసరికి ముఖ్యంగా రౌజ్ అవెన్యూ కోర్టులో కేజ్రీవాల్ ని ప్రొడ్యూస్ చేసి కస్టడీకి ఇవ్వాలని చెప్పి సైతం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కోరే అవకాశం ఉంది. ఈ లోపు ఢిల్లీలో ప్రభుత్వ ముఖ్యంగా ముఖ్యమంత్రి మార్పుకు సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు మాట్లాడుతూ ఎవరు ముఖ్యమంత్రి మారరు, కేజ్రీవాలే ముఖ్యమంత్రిగా కొనసాగుతారు అని చెప్తున్నారు. అయితే ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది మాత్రం మనం వేచి చూడాల్సి ఉంటుంది. గతంలో ఇదే తరహాలో మనీష్ సిసోడియా ఇటు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన అరెస్ట్ అయిన తర్వాత కేబినెట్ లో మార్పులు చేశారు. అలాగే సత్యేంద్ర జైన్ అరెస్ట్ అయినప్పుడు కూడా కేబినెట్ లో ఆయన మంత్రిత్వ శాఖ, ఆరోగ్య శాఖ ఇతరులు కేటాయించడం జరిగింది. అయితే ఇటు ఇప్పుడు Delhi ముఖ్యమంత్రి మారుతారా లేక ఎవరు కొనసాగుతారు అన్న అంశానికి సంబంధించి స్పష్టత రావాల్సి ఉంది.
Okay
సో ఈ లీగల్ బ్యాటిల్ అనేది సుదీర్ఘంగా కొనసాగే అవకాశం ఉంది. కోర్టులో కేజ్రీవాల్ కి ఊరట లభిస్తేనే ఆయనకి ముఖ్యంగా ఆయన అరెస్ట్ సంబంధించి అరెస్ట్ పై stay విధిస్తేనే ఇటు కేజ్రీవాల్ ముఖ్యంగా మళ్ళీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది.
okay
లేదన్నట్లయితే కనుక ఏ విధంగా అయితే ఢిల్లీ లిక్కర్ పాలసీకి సంబంధించిన కేసులో ఇతర మనీష్ సిసోడియా కానీ, సంజయ్ సింగ్ కానీ, ఇతర నేతలు కవిత కానీ అరెస్ట్ అయ్యారో అదే తరహాలో కేజ్రీవాల్ కూడా ఈడీ విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది.
okay.